జొన్న రొట్టె చేయడం అంటే ల్యాప్టాప్ వచ్చినంత ఈజీ అనుకుంటారా ఏంది? అంత సీన్ లేదులే, ఇది ఓ పెద్ద ఏమున్నదిలే, అందరు ఏంగా చూసి నేను కూడా చేస్తాను అనుకున్నా. ఓ పెద్ద స్టైల్గా నిన్న మొదలు పెట్టిన, మొదలు పెట్టినాక చేసినాక అర్థమైంది పెద్ద బుగ్గ అయిపోయింది. అసలు ఒక నాలుగు సార్లు ఇట్లా టప టప కొట్టంగానే పట్ట పట్ట వలిగిపోయింది. మా లడ్డు గాని కేర్ టేకర్ ఉంది కదా, సో ఆమెనైతే మంచిగా చేస్తుంది అసలు. ఇంకా ఈరోజు వచ్చినాకనైతే మళ్ళీ ఇలా లక్ష్మి మనం జొన్న రొట్టె చేద్దాం లక్ష్మి, ఒకసారి చూద్దా చూస్తా లక్ష్మి నేను నీకు చేయొస్తా అంటే చేయొచ్చా అక్క, అదేంది సింపుల్ అని అన్నది టప్ప టప్ప కొడుతూనే ఉన్నది. చూడు ఎంత పర్ఫెక్ట్ వచ్చిందో అసలు, సన్నగా ఎక్కడ కూడా పలగలేదు అసలు, ఒక మిషన్ లెక్కనే పట్ట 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 కొట్టింది పారేసింది. నీ అవ్వ ఎట్లా వంగినాయి అంటే అట్లా వంగినాయి. నిజంగా ఏదైనా పని చూసినంత ఈజీ కాదని అర్థమైంది నాకైతే. సో మీలో ఎంతమందికి జొన్న రొట్టె చేస్తుందో కమెంట్ చేయండి, చేయరాదో కూడా చేయండి. ఒక సామెత ఉంటుంది కదా, don't judge a book by its cover అని. ఒక మనిషిని చూసి వాళ్ళకి ఏమొస్తుంది ఏం రాదు అనేది అయితే మనం అస్సలు జడ్జి చేయరాదు. అండ్ నాకే అన్నీ వచ్చు అనే ఫీలింగ్ కూడా ఎవరికి ఉండొద్దు. సో
ఇది చేయడమే కాదు, కాలవడం కూడా మస్తు ఆర్ట్, అది కూడా ఆమె నేర్పించింది నాకు. సో ఫైనల్గా అయితే లాస్ట్ది ఒక ముద్ద తీసుకొని నేను కూడా ట్రై చేసిన, కానీ మొత్తం చేయాలంటే భయమైంది. ఇంకా ఫినిషింగ్ ఆమె ఇచ్చేసింది. కానీ నిజంగా చాలా టేస్టీగా ఉంటాయి కదా. మీలో ఎంతమందికి జొన్న రొట్టెలు అంటే ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye. అయ్యో ఇంతకీ మా లక్ష్మిని చూపించలేదు కదా, ఈమెనే మా లక్ష్మి.